మళ్ళీ వచ్చిన ఇప్పుడు వ్యవసాయం చేసేటోళ్ళ గురించి చెప్పుదామని వచ్చిన. నౌకర్లు చేసేవాళ్ళు అంటారు కదా, రైతే రాజు రైతే రాజు అంటారు. ఎందుకంటే మేము పొద్దుగల లేవన్నాయే పోవన్నాయే టైంకు రైతు రోజు పోయినా తెల్లారుతుంది, రోజు పోకున్నా తెల్లారుతుంది అని అంటారు. రైతు ఏ రోజైనా పోవాల్సిందే, కాకుంటే కొంచెం లేట్గానో అట్లనో ఇట్లనో పోతాడు. రోజైనా బావి కాడికి పోవాల్సిందే, పోంది తెల్లారది. ఎందుకంటే కరెంటు పెట్టుకోవాలి, నీళ్ళు ఎటు పోతాయని చూసుకోవాలి, తోటకైతే నీళ్ళు కట్టాలి, పత్తికైతే నీళ్ళు కట్టాలి, మక్కకైతే నీళ్ళు కట్టాలి, పొలానికైతే నీళ్ళు వేసుకోవాలి. రోజు పోవాల్సిందే రైతు, ఒక్కరోజు పోకున్నా తెల్లారది. అయితే మేము ఒక్క ఎకరంత పత్తి చేను పెట్టినాం. పత్తి చేను పెడితే అందరూ రెండు మూడు సార్లు ఏరుకొని పీకి మళ్ళీ మక్క పెట్టుకున్నారు. మాకైతే మక్క పెట్టమంటే అస్సలు పెట్టలే. ఏ ఏం వెళ్తే తీ, ఆడో బుగ్గ ఈడో బుగ్గ వెళ్ళినా కానీ మక్కల మందం అయితే ఏం కాదు, మళ్ళీ మక్క ఎందుకు అన్నాడు. అన్న వాళ్ళు అయితే తీ అని అనుకున్నా. అనుకోనిగా ఆడో బుగ్గ ఈడో బుగ్గ వలిగింది. ఏరుదామని అయితే 10 రోజులు అవుతుంది తిరగబట్టి మంది కొరకు. ఇంటింటి కాళ్ళ ఇంటింటి కాళ్ళ తిరుగుతున్న రోజు సాయంత్రం. ఇక ఇగత్తా అగత్తా ఇగత్తా అగత్తామంటారు. ఒక్క ఆమె ఇంటికైతే 10 రోజులు అయిపోబట్టి తొవ్వ అరిగింది, నా కాళ్ళు అరిగినాయి. ఇక తిరిగి తిరిగి ఆమె ఇంటికి రేపు అత్త పో అంటే రేపు పోతన్నా, ఎల్లుండి అత్త పో అంటే ఎల్లుండి పోతన్నా, రోజు పోతన్నా కానీ అత్త అత్తనంటుంది, అత్తలేదు. మా పక్క ఆమెకైతే రోజు పోతుంది. మరి ఇక మాయి పైసలు కదా, ఆమె పైసలా, నేను పైసలు పట్టుకునే పోతన్నా రమ్మని అంటే ఇక వచ్చినాక ఇత్తు పో, వచ్చినాక ఇత్తు పో అంటుంది. ఇక మరి ఇవ్వలేని పైసలే కదా, 10 రోజులు సంది వస్తుందని ఒక్కరోజన్నా రావచ్చు కదా, ఒక్కరోజన్నా రావచ్చు కదా, ఒక్కరోజు కూడా వత్తలేదు. ఇక అనేక మట్టి ఎండ కొడుతుంది. 10 రోజులే ఏరబట్టి రోజు 2 సార్లు ఏరుతన్నా. ఎకరా పెట్టెళ్ళనంటే అట్టుగానే అవుతుందా? ఇక మీద ఎండగొట్టుడే కింద కాలు కాలుడే, మీద ఎండగొట్టుడే కింద కాలు కాలుడే. ఇక అనేక మట్టు చెమట పోతాంది, వరదలు పడ మంచినీళ్ళు తాగుతా అంటే చెమట పెట్టబట్టే. ఇక రైతే రాజు రైతే రాజు అంటారు. రాజు ఎండగొట్టంగా ఎండలు ఉంటాడా, చెమట పోయంగా ఉంటాడా, కాళ్ళు కాలంగా ఉంటాడా? ఇక రైతు రాజు అంటారు. రాజు ఎక్కడ ఉంటాడు ఎండల? రైతు మాత్రం ఎండలు ఉండవలసిందే కదా, ఎండ కొట్టినా ఆన కొట్టినా కానీ ఉండవలసిందే కదా. మరి రాజులు ఎక్కడ ఉంటారు? ఎన్నో మంచిగా లోపల ఏసీల కింద ఫ్యాన్ల కింద వండుకుంటారు. రైతే రాజు అని అంటారు. రాజులకు నువ్వు రైతుకు పోలికుందా? ఇక అట్లా అంటారు జనాలు. ఏం చేస్తాం ఇక? ఇక ఎకర భూమి ఏరే వారికి అయితే ఇక నాకు ఆశ వచ్చింది. ఒక్కరు సుత రాలే, ఒక్కలంటే ఒక్కరు సుత రాలే. తిరిగి తిరిగి ఆశ వచ్చింది. ఇక మెల్లగా మెల్లగా మొత్తం ఏరుకున్నా. ఏరుకొని ఆయంత కింటలంత ఐదు కావచ్చు, సంచిలో వారేసి తొక్కినాం. కింటల కంటే ఎక్కువ కాదు ఇక. అమ్మకత్తే తెలుస్తుంది ఎన్ని పైసలు వస్తాయి అన్నది. మరి ఇక మక్క పెట్టిన వాళ్ళకి ఎన్ని వస్తున్నాయో, మరి మాకైతే ఒక కింటల్ అయిద్ది, ఎన్ని అవుతాయో ఎన్ని వస్తాయో ఇక. ఇక వ్యవసాయం అంటే గట్ల ఉంటుంది. ఇక నౌకరు చేసేటోళ్ళు గట్ల అంటారు, రైతే రాజు రైతే రాజు అని. ఏం రాజు, రాజుతనం ఎక్కడుంది? ఎండల పడి ఏడవాలి. ఆ నౌకర్లు చేసేటోళ్ళు ఒక్కరోజు ఎండలు ఉండవని ఉంటారేమో. ఎండకు చిత్తుబొత్తు కావాలి, నెరివాడి పోవాలి. వాళ్ళు ఎక్కడ ఉంటారు ఎండల? చల్లగా నీడకు ఏసీల కింద నౌకరు చేసి వస్తారు. ఇక ఈ రైతులేమో ఏమైనా కానీ ఎండకైనా వానకైనా ఓర్చుకొని అడవిలో పడి సావాలి. ఈ రైతుల కష్టం గిట్లుంటుంది. ఇక నేను చెప్పిన చేసిన వీడియో కనుక మీకు నచ్చితే, ఇక నచ్చిందని అయితే కామెంట్ చేసి అయితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఉండన్నా, ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.